హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి పెసరపప్పుతో అప్పటికప్పుడు తయారయ్యే ఒక టేస్టీ masala bun dosa అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె, తర్వాత పావు టీ స్పూన్ వచ్చేసేసి జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ఒక పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకుని ఇవి నూనెలో మంచిగా వేగిపోవాలండి. అప్పుడే మనకి తినేటప్పుడు ఆ ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఇంకా దీంట్లో కారం అనేది పచ్చిమిర్చి కారమేనా, ఇంక మనం కారం వేయట్లేదు. కొంచెం కరివేపాకు, దానికి తగినట్టుగా మీరు కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసేసి మనకి ఉల్లిపాయ మరీ ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. ఉల్లిపాయ అనేది మనకి మగ్గితేనే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఒక పెద్ద సైజు బంగాళదుంపని మనం ఉడకపెట్టుకొని చక్కగా మ్యాష్ చేసుకుని పెట్టుకున్నాము, దాన్ని వేసేసుకుందాం. మొత్తం మంచిగా కలిసేటట్టుగా కలిపేసుకుందామండి. ఇక్కడ పచ్చిమిర్చి కొంచెం కారంగా ఉన్నాయన్నమాట, అందుకని నేను ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. కారం సరిపోతుంది. దానికి తగినట్టుగా మీరు తినే కారానికి తగినట్టుగా కారాన్ని అనేది అడ్జస్ట్ చేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసి మొత్తం మంచిగా కలిపేసుకుందాము. కలిపేసి దీన్ని స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందామండి. ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం. పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. పెసరపప్పు అండి ఒక కప్పు మనం ముందుగా నానబెట్టుకుని పెట్టుకున్నాము. 30 నిమిషాల పాటు నానితే సరిపోతుంది. పప్పు చక్కగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి మార్చుకుందాం. పప్పు అంతా వేసేసుకున్న తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి తీసుకున్నాము. కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుని, నీళ్ళు యాడ్ చేసే క్లిప్పింగ్ అయితే మిస్ అయిందండి. కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుని దీన్ని మెత్తగా పేస్ట్లాగా చేసుకుని తీసుకొచ్చుకుందాము. దాన్ని మిక్సింగ్ బౌల్లో వేసేసుకుందాం. తర్వాత 1 టేబుల్ స్పూన్ వచ్చి బన్సీ రవ్వ, గోధుమ రవ్వ ఉంటుంది కదా, బాగా సన్నగా ఉంటుందండి, అది 1 టేబుల్ స్పూన్ వేసుకుందాము.
మొత్తం మంచిగా కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందామండి. నానుతూ ఉంటుంది. ఒక 2 నిమిషాల పాటు నానితే సరిపోతుంది. ఈలోగా దీనికి మనం తాలింపు వేసుకొచ్చుకుందాము. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి మనం చక్కగా ఒకసారి మంచిగా కలిపేసుకుని దీంట్లో మనం తాలింపు వేసుకుందామండి. ఒక తాలింపు వచ్చి 1 టేబుల్ స్పూన్ నూనెలో 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసేసి చక్కగా మనం తెచ్చుకుందాం అనమాట. దాన్ని వేసేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసి మొత్తం మంచిగా కలిపేసుకుందాము. ఇది ఇలా పక్కన పెట్టుకుందామండి. ఈలోగా మనకి బంగాళదుంప మసాలా చక్కగా ఆరిపోయిందనమాట. దీన్ని చిన్న చిన్న టిక్కీలాగా చేసేసుకుందాం. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ పిండిలో వచ్చి ఒక చిటికెడు వంట సోడా వేసుకుందామండి. అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి మనకి చక్కగా మంచిగా పొంగుతాయి అన్నమాట. వేసి కలిపేసేసుకుని మనకి డీప్ కడాయి ఉంటుంది కదండి తాలింపు వేసుకునేది, ఆ కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. వేసుకుని 2 టేబుల్ స్పూన్లు పిండి వేసుకుందామండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బంగాళదుంప మసాలా ఉంది కదా, దాన్ని పెట్టేసుకుందాం. పైన ఇది కవర్ అయ్యేటట్టుగా మళ్ళీ 1 టేబుల్ స్పూన్ పిండి వేసుకుందామండి. చెక్ చేసుకుని కవర్ అయ్యేటట్టుగా పిండి వేసుకుందాము. అంతేనండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా వేగుతుందనమాట. లేదనుకోండి థిక్నెస్ ఎక్కువ ఉంది కాబట్టి మనకి లోపల కొంచెం పచ్చి పచ్చిగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇలా రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. అంతేనండి. చూసారు కదా, మంచిగా ఎర్రగా క్రిస్పీగా ఫ్రై అయిపోయిందనమాట. ఇంకొకటి కూడా వేసి చూపెడతానండి. చాలా అంటే చాలా easy అనమాట. దీనిలో టైం అంతా మనకి పప్పు నానే టైమేను. రోజు చేసుకునే breakfast dinner కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అందరూ మెచ్చుకుంటారు తిన్న వాళ్ళు ఎవరైనా కానీ. ఒక్కటి తింటేనే ఫుల్ అయిపోతుందండి.
లోపల ఉన్న మసాలా స్టఫింగ్‌తో పాటు టేస్ట్ అయితే అద్భుతంగా ఉందనమాట. తప్పకుండా ట్రై చేయాల్సిన ఒక మంచి recipe. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుంది. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. ఇలా ఒక పక్క మనకి మంచిగా కాలిన తర్వాత రెండో పక్క కూడా మార్చుకుందాం. చూసారు కదా! చక్కగా రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలిందనమాట. తీసేసుకుందామండి. అంతేను. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా! పైన మంచి క్రిస్పీగా అనమాట. లోపల చక్కగా వేగిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. సాఫ్ట్‌గా తినేటప్పుడు ఆ పప్పులతో పాటు మనకి మంచి కరకరలాడుతా టేస్ట్ అయితే అల్టిమేట్‌గా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.